యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయోర్భూతిర్ ధ్రువ నీతిర్మతిర్మమ. ఎక్కడైతే యోగేశ్వరుడైన కృష్ణుడు, ధనుర్ధారి అయిన అర్జునుడు నెలకొని ఉంటారో అక్కడే విజయము, నీతి, సంపద, ఐశ్వర్యం అన్నీ కూడా అక్కడ కొలువై ఉంటాయన్నమాట. అర్జునుడు శ్రీకృష్ణుని రథసారథిగా ఉండమని కోరుకుంటాడు. దుర్యోధనుడు ఏం కోరుకుంటారు? నారాయణి సైన్యం, సేన. అది అంతులేని సైన్యం అన్నమాట. అది నారాయణి సేన అంటే అది ఎవరిది సే సేన? శ్రీకృష్ణ భగవానుడిది అది. అర్జునుడేమో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుని రథసారథిగా కోరుకుంటే, దుర్యోధనుడు నారాయణ సేనను కోరుకుంటారు. అట్లా యుద్ధము ప్రారంభమయ్యే ముందు ఇంకా దుర్యోధనుడు ఎన్నో ప్రణాళికలు రచిస్తారనమాట. ఇక పాండవులు ఏదో విధంగా హతమార్చి ఆ రాజ్యాన్ని పూర్తిగా నేనే ఏలుకోవాలి అని అవన్నీ ప్రయత్నాలు శ్రీకృష్ణ భగవాను యొక్క కృపతో అవన్నీ విఫలమైపోయిన తర్వాత అంతిమంగా ఏమవుతుంది? యుద్ధము అనివార్యమవుతుంది. మరి శ్రీకృష్ణ భగవానుడు ఈ యుద్ధాన్ని ఆపలేడా? వాళ్ళందరినీ సంహరించాలంటే ఆయనకు ఒక పెద్ద లెక్కే కాదు అది. ఎక్కడి వారిని అక్కడే ఉన్న ఉన్న బలంగా ఉన్న ప్రాంతంలోనే ఆయన ఒక సైగతో కూడా మొత్తం ప్రపంచాన్నే విధ్వంసం చేయగల ఆ సర్వశక్తిమంతుడు శ్రీకృష్ణ భగవానుడు. కానీ ఇదంతా ఎందుకు చేశారు శ్రీకృష్ణ భగవానుడు? ఆ ఆ కాలంలో పర అంటే మనకు ఈ జ్ఞానము అనేది గురు పరంపర నుంచి వచ్చిందనమాట. మధ్యలో ఆ పరంపర అనేది కట్ అయిపోయింది, అది తెగిపోయింది. తెగిపోతే మళ్ళీ ఆ తెగిపోయినటువంటి ఆ పరంపరని తిరిగి స్థాపించడానికి శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా కురుక్షేత్ర రణరంగంలో అర్జునుని మధ్యవర్తిగా చేసుకొని తిరిగి ఆ పరంపరని కొనసాగించడానికి, స్థాపించడానికి మనకి భగవద్గీతను బోధించారన్నమాట. అర్జునునికి పూర్తి విశ్వాసం. ఎందుకంటే భగవంతుడి దగ్గర ఎవరుంటారు? నారాయణుడి దగ్గర ఎవరుంటారు? లక్ష్మి. ఒక వ్యక్తి లక్ష్మీ నారాయణుని విడదీయ విడదీయాలని చూశారు. ఎవరు? అదొక యుద్ధానికి దారితీసింది రావణాసురుడు. సీతమ్మ వారిని అపహరించి లక్ష్మీదేవిని నారాయణునికి దూరంగా ఉంచాలని చూశారు. కానీ అక్కడ జరిగింది ఏంటి? మొత్తం పరిస్థితులంతా తలకిందులైపోయి తన రాజ్యంతో పాటు తన ప్రాణాన్ని కూడా కోల్పోయారు. లక్ష్మి లక్ష్మి ఎప్పుడైతే నారాయణునితో ఉంటుందో అప్పుడు ప్రశాంత చిత్తంతో ఒకే దగ్గర ఉంటుంది. ఎప్పుడైతే లక్ష్మిని నారాయణతో విడదీశామో ఆ లక్ష్మి చంచల లక్ష్మి మారుతుంది అన్నమాట. మారి ఆమె ఎక్కడైతే ఆమెను బంధించాలని చూస్తారో, ఉంచాలని చూస్తారో అక్కడ మొత్తం పరిస్థితులు అస్తవ్యస్తంగా మార్చేసి తిరిగి వెళ్ళిపోతుంది. ఎవరి దగ్గరికి? నారాయణ దగ్గరికి. అందుకే మనము లక్ష్మీనారాయణని కలిసి ఆహ్వానించాలి దేనికైనా కూడా. ఇప్పుడు పెళ్ళిలో కూడా సంకల్పం చెప్పేటప్పుడు ఏం చెప్తారు? లక్ష్మీనారాయణ అని చెప్తారు. లక్ష్మిని విడదీసి నారాయణ ఒక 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 దగ్గర, లక్ష్మిని ఒక దగ్గర చెప్పారు ఎప్పుడు కూడా. అలా చెప్తే ఏమవుతుంది? పెళ్లి చేసుకునే వారి పరిస్థితి కూడా అస్తవ్యస్తంగా అవుతుంది. అందుకే ఇద్దరిని కూడా మనము దేనికైనా కలిపి ఆహ్వానిస్తాం వారిద్దరిని. అప్పుడే లక్ష్మీదేవి స్థిర చిత్తంతో, అచంచలత్వంతో కాకుండా చంచ స్థిర చిత్తంతో ఉంటుందన్నమాట అక్కడ. ఇప్పుడు ఒక చిన్న విషయం చెప్తాను, ఎవరు ఏమనుకోకూడదు. ఏమనుకోనంటే నేను చెప్తాను ఆ విషయాన్ని. చెప్పాలా? ఇప్పుడు మనము ఈ కలియుగంలో భౌతిక జగత్తులో తరచుగా మనం ఒక మాట వింటుంటాం. ఏంటది? శుక్రవారం లక్ష్మీ పూజ, లక్ష్మీ పూజ. శుక్రవారం పూజ చేస్తే ఆ రోజు ఏం చేస్తారు? కానీ అమ్మవారు ఎవరు? లక్ష్మీదేవత. మరి ఆ లక్ష్మీదేవి, అందుకే నేను ముందే చెప్పాను మీకు ఏమనుకోకూడదు. లక్ష్మీదేవి ఎవరికైనా మనకెవరికైనా కలలో వచ్చి చెప్పిందా, నాకు ఆ కోడితో కానీ ఆ మేకపో మేకల్ని కానీ బలిస్తేనే నేను సంతృప్తి చెందుతాను, లేదంటే మీ ఇంటిలో ఉండను, వెళ్ళిపోతాను అని ఎవరికైనా చెప్పిందా? పూజలకు ఎవరికైనా చెప్పిందా మాతాజీ? లక్ష్మీదేవి ఇష్టం లేని పని చేస్తే ఎన్ని రోజులు ఉంటుంది ఇంట్లో? మంత్రిని, మంచి పేరు ప్రఖ్యాతులు గల ఒక మినిస్టర్ని మన ఇంటికి పిలిచాం. పిలిచిన తర్వాత ఆయన ముందే ఆయనకి ఇష్టం లేని పనులు చేస్తూ ఆయన్ని దూషిస్తే ఊరుకుంటాడు ఆయన? ఉంటాడా మన ఇంటిలో? తత్క్షణమే ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతారు. తర్వాత మనం మళ్ళీ ఎన్నిసార్లు పిలిచినా కూడా ఆహ్వానించినా కూడా ఇంకా ఆయన మనసు కుదుట పడదు, మళ్ళీ మన ఇంటికి రావడానికి ప్రయత్నం అనేది చేయదు. మరి అట్లా భౌతికంగా చూసుకుంటేనే మనము మన మనసు నొప్పించిన వ్యక్తి ఇంటికి వెళ్ళము. అట్లాంటిది ఈ ఈ సృష్టిలోనే ప్రతి వ్యక్తికి ప్రతి ఇంటికి సర్వ సంపదల్ని అష్ట ఐశ్వర్యాల్ని కురిపించేటువంటి దేవత ఎవరు? లక్ష్మీదేవి.
మరి ఆమెకి ఏం ఇష్టం ఉంటుందో ఏం ఇష్టం లేదో మనం తెలుసుకొని కొన్ని కార్యాన్ని ఆచరించాలి. ప్రముఖమైన వ్యక్తిని మన ఇంటికి ఆహ్వానించే ముందు భోజనానికి ఆహ్వానిస్తాం మనం. ఆహ్వానించే ముందు మనకి ఇష్టమైనవి వండుతామా? మన ఇంటికి వచ్చే ఆ వ్యక్తి ఎలాంటి పదార్థాల్ని ఇష్టపడతారు తెలుసుకుంటాం మనం. ఎవరి ద్వారా? ఎవరి ద్వారా తెలుసుకుంటాం? ఆయన గురించి మనకు తెలియదు, కానీ ఆయన గురించి క్షుణ్ణంగా తెలిసిన వాళ్ళ సమీప బంధువులు లేదా వాళ్ళ పిఏను, వ్యక్తిగత సహాయకులు ఉంటారు. వాళ్ళకి వాళ్ళకి అన్నీ తెలుస్తాయి వారి గురించి. వారు ఏ టైంలో ఎక్కడ ఏ పని చేస్తుంటారు, ఎక్కడ ఏ సమ ఏ ఏ సమయంలో ఎలాంటి భోజనాన్ని తీసుకుంటారు, ఎలాంటి ఆహార పదార్థాలు భుజిస్తారు అనేది వారికి పూర్తిగా అవగాహన ఉంటుంది అనమాట. మొత్తం వారి కార్యక్రమ వివరాలు మొత్తం వాళ్ళే చూసుకుంటారు. వాళ్ళ ద్వారా మనం తెలుసుకుంటాం. తెలుసుకుని వారికి ఇష్టమైన మనకిష్టమైనవి కొన్ని వండుతాం, వారికి ఇష్టమైన పదార్థాలు కూడా కొన్ని వండుతాం. అలా కాకుండా ఆయనకి ఇష్టం లేని పదార్థాలని పెట్టామనుకో ఏమవుతుంది? చాలా కష్టంగా ఇష్టం లేకుండా తింటారనమాట కొంచెం కొంచెం. అదే ఆయనకి ఇష్టమైన పదార్థాలు వండి పెడితే ఏమవుతుంది? ఆయన సంతృప్తిగా మనస్ఫూర్తిగా స్వీకరిస్తారు ఆహారం. మరి ఇక్కడ ఏం జరగాలి? ఇప్పుడు మనం శుక్రవారం లక్ష్మీ పూజ చేస్తే ఏం చేస్తాం? ఎవరి ఫోటో పెడతాం? అమ్మవారిని. అయ్యగారు ఉంటారా? అయ్యగారిని పెట్టాం, అమ్మవారిని పెడతాం. సనాతన ప్రభు ఇంటికి వెళ్ళి వెళ్ళాను. మా ఇంట్లో ఒక శుభకార్యం ఉంది. వెళ్ళి మాతాజీ ప్రభుజీ వాళ్ళ ఇంట్లో కూర్చొని ఉన్నారు అక్కడ. నేను వెళ్ళి ఎవరికి చెప్పాలి ముందుగా ఈ విషయాన్ని? మా ఇంటికి ఆహ్వానించే విషయాన్ని ఎవరికి చెప్పాలి? సనాతన ప్రభుకి చెప్పాలి, తర్వాత మాతాజీకి చెప్పాలి. అలా కాకుండా ప్రభుజీ అక్కడ ఉన్నా కూడా ప్రభుజీని వదిలేసి మాతాజీకి ఒకదానికే చెప్పాను అనుకోండి, మాతాజీ మీరు మా ఇంట్లో ఇలా ఫంక్షన్ ఉంది, మీరు తప్పకుండా రావాలి అని అంటే మాతాజీ ఏమనుకుంటుంది అప్పుడు? ఇంట్లో అంత పెద్ద మనిషిని వదిలేసి నాకు చెప్పితే నేను ఎలా వెళ్తాను? నేను ఆయనకి చెప్పితే నాకు చెప్పకున్నా కూడా ఆయనతో పాటుగా నేను కూడా వెళతాను. సాధారణంగా జరుగుతుంది కదా, ఇంట్లో మాతాజీలకు చెప్పకపోయినా ఒక్కోసారి ప్రభుజీలకు చెప్తే ఇద్దరు కలిసి, మీరిద్దరు కలిసి రండి అని అంటే ఇద్దరు కలిసి వస్తారు. కానీ ఇంటి యజమాని వదిలేసి అయ్యగారిని వదిలేసి అమ్మగారికి చెప్పామనుకోండి, ఇలా చూడడానికి చాలా పెద్ద మనిషిలో ఉన్నాడు, వ్యవహారం తెలియదా, ఎవరికి చెప్పాలి అసలు, ఆయనకి చెప్పాలి పెద్ద మనిషికి, ఇంట్లో పెద్ద మనిషికి. ఆయన వదిలేసి నాకు చెప్పితే నేను ఆయన వదిలేసి నేను ఎలా వెళ్తాను అంటారా లేదా? మరి ఇళ్ళలో జరుగుతుందా లేదా? లక్ష్మీదేవిని ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మనము చేసేది ఏమిటి, ఎందుకు, ఎందుకోసం చేస్తున్నాం, ఎవరి కోసం చేస్తున్నాం, దాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవాలి మనం. ఇప్పుడు లక్ష్మీదేవిని ఆహ్వానించాం మనం, లక్ష్మీదేవి వచ్చేసింది మన ఇంటికి. మరి ఆమె ఎవరి రాక కోసం చూస్తుంది అక్కడ? వీళ్ళు ఇకనైనా ఆయన ఆహ్వానిస్తారేమో, ఇద్దరం కలిసి కొద్ది రోజులు ఉందాం, ఇక్కడ చాలా రోజులు ఉందామని అనుకుంటున్నాను. కానీ మనం నారాయణని ఆహ్వానించకపోతే ఆమెకు చాలా బాధేస్తుంది. బాధేసి ఏమవుతుంది అక్కడ? స్థిరంగా ఉండలేదు. లక్ష్మీదేవి చంచల లక్ష్మి మారుతుంది అక్కడ. మారి ఏమవుతుంది, ఇంకా అక్కడ పరిస్థితుల్ని అస్తవ్యస్తం చేసేసి మళ్ళీ వెళ్ళిపోతుంది. కానీ మనము లక్ష్మీదేవిని నారాయణతో సహా ఆహ్వానిస్తే ఇంకా మనము వెళ్ళమన్నా ఆమె వెళ్ళదు. పోనీ ఇప్పుడు శుక్రవారం లక్ష్మీ పూజ చేసుకుంటాం, దేనికోసం? లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానిస్తాం, మనకి ఎలాంటి సంపదలకు లోటు ఉండొద్దని. మరి అలా చేసినప్పుడు, అలా చేసుకున్న ప్రతి ఒక్కరింట్లో ఎలాంటి లోటుపాట్లు లేవా? జరుగుతలేవా? ఎప్పుడైతే మనము ఇద్దరిని కలిసి ఆహ్వానిస్తామో కలిపి, అప్పుడు ఇద్దరు అక్కడ శాశ్వతంగా ఉండిపోతారు. పిల్లలకి వేసవి సెలవులు వచ్చిన తర్వాత ఎటు వెళ్తారు? నానమ్మ వాళ్ళ ఇంటి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఎవరెవరు వెళ్తారు? అమ్మ, పిల్లలు. నాన్న ఇక్కడ ఈ ఆఫీస్ వ్యవహారాలు లేదా ఏదైనా వ్యాపార వ్యవహారాలు చూసుకుంటుంటారు. అక్కడ మీరు ఎన్ని రోజులు ఉండగలుగుతారు? శాశ్వతంగా ఉండిపోతారు అక్కడే? వారం కాకపోతే ఒక పదిహేను రోజులు, నెల రోజులు, ఆ సెలవులు అయిపోయేంత వరకు మాత్రమే ఉంటారు అక్కడ. మళ్ళీ తిరిగి ఎక్కడికి వస్తారు? మన సొంత ఇంటికి మనం రావాల్సిందే. కానీ ఒకవేళ యజమాని కనుక పరిస్థితులు వీలుంటే ఏమవుతుంది? ఇద్దరు కలిసి వెళితే అక్కడ కొద్ది రోజులు సంతృప్తిగా ఉండగలుగుతారు. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆలోచన ఎవరి మీద ఉంటుంది? ఆయనకి వంట చేసేవారు లేరు, సమయానికి తింటున్నారో లేదు. మీరు అక్కడ శారీరకంగా అక్కడ ఉంటాం, మానసికంగా ఎక్కడ ఉంటుంది మన మనసంతా? ఇంటి యజమాని పైన ఉంటుంది. ఆయన టైంకి తింటున్నారో లేదో, సమయానికి వెళుతున్నారో లేదో, ఎలా వంట చేసుకుంటున్నారో అదే ఆలోచన ఉంటుందా లేదా ఎవరికైనా కూడా.
పిల్లలు కూడా కొంతమంది కొంచెం లోక జ్ఞానం తెలిసిన తర్వాత వాళ్ళు కూడా అంటుంటారు, అమ్మ నాన్న అక్కడ టైంకు తింటున్నారో లేదో, మనం ఇన్ని రోజులు ఇక్కడే ఉన్నాం, వెళదామా వెళదామా అంటున్నారా లేదా కొంతమంది పిల్లలు. అలా చూస్తుంటారు మేము. అట్లా ఒక్కరిని ఎప్పుడు కూడా మనము ఆహ్వానించకూడదు, ఇద్దరిని కలిపి ఆహ్వానించాలి. అది శాస్త్రంలో కూడా ఉందన్నమాట. ఒకరిని ఆహ్వానిస్తే చాలా రోజులు అక్కడ ఉండే అవకాశం లేదు, మళ్ళీ తిరిగి ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే నారాయణ దగ్గరికి లక్ష్మి వెళ్ళిపోతుంది అన్నమాట. మనము లక్ష్మీదేవి సేవలో ఉండాలనుకుంటాం, కానీ లక్ష్మి లక్ష్మీదేవి నారాయణ సేవలో ఉండాలి. నారాయణ సేవకి దూరం చేస్తే లక్ష్మీదేవికి అనుగ్రహం కాదు, మన పైన ఆగ్రహమే కలుగుతుంది. అందుకే మనం చాలా చాలా జాగ్రత్తగా.